సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మల్చేరు తండాలో గిరిజన మోర్చా మాజీ మండల అధ్యక్షుడు బాలోతు అనిల్ నాయక్ ఆధ్వర్యంలో కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ గెలుపొందడం పట్ల సంబరాలు జరుపుకున్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రధాని మోడీ నాయకత్వంలోనే సాధ్యమన్నారు.
లోక్సభ ఎన్నికలు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు గతం కంటే అత్యధిక మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ గారు పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. గతం కంటే ఈసారి భారీ మెజార్టీతో గెలిచిన మా నాయకుడు బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మల్చేరు తండా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఏదైతే పోయినసారి కేసీఆర్ సీఎంగా ఉన్న కేసీఆర్ ఏదైతే హిందుగాలు బొందుగాలు అని చెప్పిర్రో, హిందుగాలు బొందుగాలు అని చెప్పి ఆ హిందుగాలు బొందుగాలు ఏదైతే చెప్పిర్రో కేసీఆర్ గారు కరీంనగర్లో వచ్చి తీసుకోపోయి బొంద పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. మొన్న మొన్న కూడా కేసీఆర్ కూడా వచ్చి కరీంనగర్లో బిర్యానీకి ఆశపడకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక సైనికులాగా నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు చూసి ఈరోజు భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటేసిన మా మల్చేరు తండా తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు ఏదైతే కరోనా టైంలో బండి సంజయ్ కుమార్ గారు చేసిన పోరాటాలు, అదేవిధంగా సంజయ్ గారు 2-3 సార్లు జైలుకు పోయిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైతే కరోనా టైంలో కూడా ప్రతి హాస్పిటల్కి ప్రతి సమస్య తెలుసుకున్న వ్యక్తి ఏకైక నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. అదేవిధంగా అన్ని గుర్తించి ఈరోజు అన్ని గుర్తించి అన్ని చూసి భారతీయ జనతా పార్టీ మీద పువ్వు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన బండి సంజయ్ కుమార్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.